లోపట ఈరోజు DSC exam Vikarabad డిస్ట్రిక్ట్‌లో రాశారు. మిత్రురాలు హరిప్రియ వికారాబాద్ డైట్‌లో వారు కంప్లీట్ చేశారు. అంతే కదమ్మా! డైట్ వికారాబాద్‌లోనే కదా మీరు చేసింది?
ఆ!
ఓకే. ఓకే. అయితే ఈరోజు వారు మామూలుగా DSC exam రాయడం అనేది జరిగింది. సో, ఓవరాల్‌గా వారి యొక్క అంటే ఎగ్జామ్ ఎలా వచ్చింది? క్వెషన్స్ ఎలా వచ్చినాయి? అదేవిధంగా రేపు అంటే రాయబోయే వాళ్ళకి గూడా అంటే ఎలా చదవాలి? ఎంతవరకు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏందంటే, సార్ ఏ క్లాసెస్ వరకు క్వెషన్స్ అడుగుతున్నారు? తర్వాత క్వెషన్స్ ఎలా వస్తున్నాయని అడుగుతున్నారు. సో, వారి యొక్క అనుభవాన్ని షేర్ చేసుకోవాల్సిందిగా వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో, వారు మనకు మన మాట మన్నించినందుకు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, హరిప్రియ చెప్పండి చిన్న. అంటే ఎట్లా వచ్చింది ఓవరాల్‌గా మీ అనుభవాలను పంచుకోండి. చెప్పండి.
కొంచెం ఈజీనే అనిపించింది సార్ క్వశ్చన్ పేపర్ అయితే.
హ్మ్.
Content only text books correct చదివితే కంటెంట్ మొత్తం చేయగలుగుతాం సార్.
ఓకే.
టెక్స్ట్ బుక్స్ దాటిపోలేదు అసలు ఒక క్వశ్చన్ కూడా.
హ్మ్.
జీకే స్పోర్ట్స్ గురించి, డిసీజెస్ గురించి అడిగారు, స్పోర్ట్స్ గురించి అడిగారు. ఆర్గనైజేషన్స్ ఇండియాలో ఇండియా ఏ ఆర్గనైజేషన్స్లో ఉండదని అదొక క్వశ్చన్ వచ్చింది. క్రికెట్ గురించి ఒకటి, సిఆర్పిఎఫ్ మోటో ఏంటి అని అడిగారు సార్. ఇంకా పిఐ వచ్చేసి ఐసిటి క్వశ్చన్ ఒకటి వచ్చింది. వార్తా ఎడ్యుకేషన్ పైన ఒక క్వశ్చన్. ఇంకా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పైన ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ అట్లాంటిది ఒక గోల్ ఇచ్చేసి SDG 1 or 2 or 3 or 4 అట్లా ఆర్డర్ ఏ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ కింద వస్తుందని ఆ క్వశ్చన్ అడిగారు. ఎన్సిటిఈ విధులు కానిది ఏదని అడిగారు సార్. ఇంకోటి RT section 28, RT section 28 దేని గురించి చెప్తుంది అనేసి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకా పిఐలో కమిషన్స్ ఎక్కువ అడగలేరు సార్. ఓన్లీ గాంధీజీది ఒక్కటే ఐడియా ఉంది. కమిషన్స్ పైన ఎక్కువ ఫోకస్ అయితే పెట్టలేదు. కొంచెం అప్లికేషన్ బేస్డ్ లానే అనిపించింది. ఎరిక్సన్ది ఒక క్వశ్చన్ వచ్చింది, ఎరిక్సన్ స్టేజెస్ది. తెలుగు వచ్చేసరికి ప్రక్రియలు 2 క్వశ్చన్స్, శతక ప్రక్రియ, లక్షణాలు, ఇంకా కవుల రచనలు, గుర్రం జాషువా రచనలు ఇచ్చి అందులో కానిది ఏదని అడిగారు.
ఇంకా టి కృష్ణమూర్తి యాదవ్ రచనలు ఏవి అని టూ రచనలు ఇచ్చారు సార్ ఆప్షన్స్లో. ఇంకోటి వాక్యాలు, నిషేధార్థక వాక్యం, సందేహార్థక వాక్యం అట్లాంటి వాక్యాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఒక అర్థం ఒక క్వశ్చన్ వచ్చింది. సీతమ్మ సంధి ఏ సంధి అని, సీతమ్మ అని ఏ సంధి అని అడిగారు. చంపు అంటే దేనికి సంబంధించింది, పద్య ప్రక్రియనా గద్య ప్రక్రియనా అట్లాంటి క్వశ్చన్ అడిగారు. ఒకటి పర్యాయ పదం క్వశ్చన్ వచ్చింది. కన్నమ్మ కష్టాలు అనే జాతీయం ఇచ్చి దాని అర్థం ఏంటి అని అడిగారు సార్. ఇంగ్లీష్ వచ్చేసరికి ఒక ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ క్వశ్చన్ వచ్చింది. ఆర్టికల్స్ వచ్చింది. పంక్చుయేషన్ ఒక సెంటెన్స్ ఇచ్చి కరెక్ట్ పంక్చుయేషన్ ఉన్నది ఏదని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. దాన్ని punctuation marks, capital letters, full stop, comma అట్లాంటివి. ఇంకోటి క్యాల్ప్ ఫుల్ ఫామ్ అడిగిర్రు. LSRW గురించి ఇంగ్లీష్లో. ఇంకా గ్రామర్ ఒకటి మీనింగ్ అడిగిర్రు సార్ ఇంగ్లీష్లో, ఆపోజిట్ వర్డ్ అడిగిర్రు. ఒక పారాగ్రాఫ్ ఇచ్చి క్వశ్చన్స్ అడిగిర్రు దాని గురించి. స్పీచ్ సైన్స్లో వచ్చేసి సైన్స్ సోషల్ మ్యాక్సిమం 8th వరకు చదువుకుంటే అన్నీ కవర్ అవుతాయి సార్. కానీ కొంచెం 9th 10th కూడా కొన్ని వచ్చినట్టు అనిపించింది, కానీ అంత క్వశ్చన్స్ అంత ఐడియా రావట్లేదు. సైన్స్లో వచ్చేసి 4 ఆప్షన్స్ ఇచ్చి దాంట్లో కెమికల్ చేంజ్ ఏది అని clothes drying in sunlight, boiled egg అట్లాంటి ఆప్షన్స్ ఇచ్చారు సార్. ఇంకోటి ఒక 5-6 ఆర్గానిజమ్స్ పేర్లు ఇచ్చేసి దాంట్లో ఆల్గే కానివి ఏవి అని అడిగారు. ఇంకోటి ప్రోటోజువా డిసీజ్ కానిది ఏదని అడిగారు. మ్యాచ్ the following type అడుగుతారు సార్ అని. మ్యాచ్ the following అంటే మాడిఫైడ్ రూట్ అట్లాంటి మ్యాచ్ the following చేయమని అడుగుతారు. ఇంకోటి టెరికాట్ అనేది కాంబినేషన్ ఆఫ్ ఏంది అని అదొక క్వశ్చన్ వచ్చింది. సోషల్ వచ్చేసి బ్రౌన్, మనం మ్యాప్ పైన కలర్స్ ఉంటాయి కదా సార్, అది బ్రౌన్ కలర్ దేన్ని సూచిస్తుందని అదొక క్వశ్చన్ అడిగారు. ప్రెసిడెంట్ ఎంతమందిని నామినేట్ చేయొచ్చు అదొక క్వశ్చన్ అడిగారు. రాజ్యసభలో ఎట్లా ఎలెక్ట్ చేస్తారు, ఓన్లీ స్టేట్ లెజిస్లేచరా లేకపోతే లోక్సభ వాళ్ళ లేకపోతే బోతా అట్లాంటి క్వశ్చన్ అడిగాను. ఇంకోటి drafting committee chairman and president of constituent assembly ఎవరు అని అదొక క్వశ్చన్ అడిగారు. ఇంకోటి కాస్కేషియన్ మౌంటైన్స్ వేటి మధ్యలో ఉంటాయనేసి అడిగారు.
దంతి దుర్గా గురించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. అంటే ఆయన హిరణ్య గర్భ సంస్కారం దాని గురించి అడిగారు. నిజామ్స్ రూల్ చేసేటప్పుడు వాళ్ళు ఏ లాంగ్వేజ్ వాడుతుండే అనేది అదొక క్వశ్చన్ అడిగారు. 5E model order arrange చేయమని అడిగారు సార్. మ్యాథ్స్ ఎక్కువ డెప్త్ ఏం పోవట్లేదు సార్, ఈజీగానే వస్తుంది మ్యాథ్స్ క్వశ్చన్స్ అయితే. మెథడ్స్ ఒక్కటి కొంచెం క్వశ్చన్స్ లెంత్ ఇస్తున్నారు. అండ్ ABCD ఇచ్చి దాంట్లో కరెక్ట్ ఏవి రాంగ్ ఏవి అట్లా అడుగుతారు. LSRW అడిగారు మెథడ్స్లో. ఇంకా ICT అడిగిరు. తెలుగు మెథడ్లో నిర్మాణాత్మక మూల్యాంకనం అట్లా వాటి మూల్యాంకనం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. మెథడ్స్కి కొంచెం ఎక్కువ టైం పడుతుంది సార్ చేయడానికి, ఎందుకంటే అవన్నీ 4-5 ఇచ్చి మళ్ళీ దాన్ని అరేంజ్ ఏవి కరెక్ట్ ఏవి రాంగ్ అని అట్లా అడుగుతున్నారు కాబట్టి దానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇంకా తెలుగులో తెలుగు మాండలికంని ఎన్ని టైప్స్ ఆఫ్ అంటే రాష్ట్రాలు ఎన్ని మండలాలుగా విభజించారని అదొక క్వశ్చన్ వచ్చింది. ఒకటి జీకే బిట్స్ నిఖత్ జరీన్ గురించి వచ్చింది సార్. ఆమె ఏ వెయిట్ ఇది ఫ్లై వెయిటా లేకపోతే ఫెదర్ వెయిటా అట్లాంటివి అడిగిరు. ఒకటి గౌట్ అనే డిసీజ్ దేనికి సంబంధించింది అని చెప్పేసి 4 ఆప్షన్స్ ఇచ్చారు. లివరా లేకపోతే ప్యాంక్రియాసా కిడ్నీసా అని అదొకటి అడిగారు. ఇంకా ఎస్కిమోస్ గురించి ఒక క్వశ్చన్, అంటే క్వశ్చన్ అంత సరిగ్గా ఐడియా రావట్లేదు కానీ ఎస్కిమోస్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ప్రక్రియల నుంచి 2 వచ్చినాయి. అంటే లక్షణాలు అడిగారు. ఒకటేమో ఛందస్సు మాత్రలు లేని ప్రక్రియ ఏదనేసి అది అడిగిర్రు. ఇంతవరకు గుర్తున్నాయి సార్ నాకు.
ఓకే. ఓకే. ఓవరాల్‌గా ఎట్లా అనిపించింది? క్వెషన్ పేపర్ ఏ రకంగా అనిపించిందమ్మా చిన్న? ఓవరాల్‌గా.
ఓవరాల్గా మంచిగా అనిపించింది సార్. పిఐ కొంచెం డిఫరెంట్గా అడుగుతున్నట్టు అనిపించింది సార్ క్వశ్చన్స్.
ఓకే. ఏ క్లాసెస్ వరకు అడుగుతున్నాడు? అంటే జనరల్‌గా వీళ్ళు మన వాళ్ళు కాంటెంట్ ఆ!
కంటెంట్ మాక్సిమం 8th వరకు అడుగుతున్నారు సార్.
ఆ! ఎక్కడి వరకు?
8th వరకు.
8th వరకు. అంటే వీళ్ళు 8th వరకు మంచిగా చూసుకోవాలా? ఎట్లా చెప్పండి ఒకసారి?
మాక్సిమం అంటే 8th వరకు అయితే మొత్తం ఏది వదలకుండా చూసుకోవాలి సార్. 9th 10th కూడా కొంచెం ఇంపార్టెంట్ చూసుకుంటే బెటర్ ఉంటుంది.
ఓకే. అంటే టెక్స్ట్ బుక్స్ దాటిపోతలేడా? సిలబసు, టెక్స్ట్ బుక్సే దాటిపోతలేడా? ఎట్లా ఉంది?
టెక్స్ట్ బుక్స్ నుంచి దాటిపోతలేదు సార్, అన్ని టెక్స్ట్ బుక్లో ఉన్నవి వచ్చింది.
అంటే మనకు మన టెక్స్ట్ బుక్స్ చదువుకుంటే చాలు. వేరే ఔట్ ఆఫ్ వెళ్ళాల్సిన అవసరం లేదు.
హోమ్ సోషల్కి మన టెక్స్ట్ బుక్ చూసుకుంటే చాలు సార్.
ఓకే. సో, పెడగాజీకి సంబంధించి మనం ఎట్లా మీరంటే అంటే తెలుగు అకాడమీ బుక్స్ గాని ఇవి చదివితే సరిపోతదా? లేకపోతే ఎట్లా అనుకుంటున్నారు? మీరు ఎట్లా అవి ఎట్లా చేయవచ్చు జనరల్‌గా? జనరల్‌గా అప్లికేషన్ టైప్.
మెథడ్స్ కొంచెం డీటెయిల్గా చదివితేనే బెటర్ సార్. ఎందుకంటే కొంచెం డెప్త్గానే అడుగుతారు క్వశ్చన్స్ కాబట్టి మెథడ్స్ ఏ రిసోర్స్ ఫాలో అయినా ఇప్పుడు కొంచెం డెప్త్గా చూసుకుంటేనే బెటర్ సార్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అడుగుతారు కాబట్టి మనకు అన్ని ఆప్షన్స్ తెలిసి ఉండాలి.
హుహు.
లేకపోతే మనకి తెలిసింది కూడా పెట్టలేకపోతాం.
ఓకే. సో, మనకు మీరన్నట్టు మామూలుగా కాంటెంట్ మాత్రం టెక్స్ట్ బుక్ దాటిపోవడం లేదు. ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ వరకు తరోగా చదువుకొని వెళ్ళాలి. అదేవిధంగా పెడగాజీ గనుక తీసుకున్నట్టయితే పెడగాజీలో కూడా మనం కొంచెం తరోగా ఉంటే మనకు చాలా హెల్ప్‌ఫుల్‌గా అవుతుంది.
ఎస్.
అయితే మీరు క్వెషన్ చెప్పండి.
అవును సార్. పెడగాజీ మంచి పెడగాజీ మంచి కొంచెం డీటెయిల్గా చదువుకొని పోతేనే బెటర్ సార్. లేకపోతే ఈజీగా కన్ఫ్యూజ్ అవుతాం.
ఓకే. క్వెషన్ పేపర్ ఎట్లొస్తుంది? బైలింగ్వలా ఎట్లొస్తుంది?
బైలింగ్యువల్ వస్తుంది సార్. సేమ్ టెట్ లాగానే బైలింగ్యువల్ వస్తుంది.
ఎట్లా బైలింగ్వల్ వస్తుంది.
క్వశ్చన్ కింద తెలుగు క్వశ్చన్ వస్తుంది.
ఏమంటారు? మళ్ళీ చెప్పండి.
అంటే తెలుగు క్వశ్చన్, ఇంగ్లీష్ క్వశ్చన్ రెండు ఒకటేసారి స్క్రీన్ పైన వస్తున్నాయి సార్. పైన ఇంగ్లీష్, కింద తెలుగు అట్లా.
ఆన్సర్‌లు కూడా రెండిస్తాడా? ఇంగ్లీష్, తెలుగులో ఇస్తున్నాడా ఆన్సర్‌లు కూడా?
రెండు ఇస్తుంది సార్, రెండు ఇస్తుంది.
అదే నిన్న కొంచెం ఏదో కన్‌ఫ్యూజన్ ఉండే తెలుగులోనే ఇస్తున్నారు, ఇంగ్లీష్‌లో ఇస్తలేరు అన్నట్టు ఏదో సంథింగ్ రాంగ్ వెళ్ళింది. అంటే
ఇస్తున్నారు సార్, బైలింగ్యువల్ ఇస్తుంది.
అంటే ఇంగ్లీష్‌లో, తెలుగులో రెండిట్లో ఇస్తున్నాడు కదా! బైలింగ్వల్.
అవును సార్.
క్వెషన్స్, ఆన్సర్స్ 2 కూడా.
క్వశ్చన్స్ ఆన్సర్స్ రెండు బైలింగ్యువల్ ఇస్తుంది.
ఓకే. అంటే ఏం ప్రాబ్లమ్ ఏం లేదు. తెలుగు మీడియం వాళ్ళకి ప్రాబ్లమ్ లేదు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా ఏం ప్రాబ్లమ్ లేదు.
లాంగ్వేజ్ ఏం ప్రాబ్లం లేదు సార్. రెండు తెలుగు ఇంగ్లీష్ రెండు వస్తున్నాయి, ఒకటేసారి వస్తున్నాయి. చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఆహా! చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
పైన ఇంగ్లీష్, కింద తెలుగు అట్లనే వస్తుంది సార్.
ఓకే. ఓకే. ఇంగ్లీష్ గ్రామర్ అంటే ఎట్లా అడుగుతున్నారు?
ఇంగ్లీష్ గ్రామర్లో ఆర్టికల్స్ గురించి, ఆర్టికల్స్ అంటే ఫిల్ ఇన్ the blanks లాగా అడుగుతారు సార్ అన్ని.
హ్మ్.
ఆర్టికల్స్ వచ్చింది, ప్రిపోజిషన్స్ వచ్చింది, స్పీచ్, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, ఇంకా పంక్చుయేషన్ ఒక క్వశ్చన్ వచ్చింది. గాంధీజీ గురించి ఒక లైన్ ఇచ్చేసి దాన్ని కరెక్ట్ పంక్చుయేషన్ ఏది ఉందనేసి అది అడిగారు సార్. ఇంకా ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. కాల్ప్ అంటే ఫుల్ ఫామ్ అడిగారు. ఒకటి ప్యాసేజ్ ఇచ్చి దాంట్లో నుంచి ఒక వర్డ్ తీసుకొని దాని మీనింగ్ ఏంది, లేకపోతే ప్యాసేజ్ నుంచి 3 క్వశ్చన్స్ వచ్చినాయి సార్. ఇంకొక వర్డ్ది మీనింగ్ అడిగారు, ఒక వర్డ్ది ఆపోజిట్ వర్డ్ అడిగారు.
అంతే సార్.
ఓకే అమ్మా. ఇప్పుడు మనకు పిఐ ఎట్లా అంటే మీరు ఓకే కాంటెంట్ చెప్తున్నారు. తర్వాత గ్రామర్ కూడా చెప్తున్నారు. అది మ్యాథ్స్ ఏ లెవెల్ అడుగుతున్నాడు? అంటే అన్ని క్లాసెస్‌లో అడుగుతున్నాడా? ఎట్లా మ్యాథ్స్ ఎట్లా అడుగుతున్నాడు చిన్న?
మ్యాథ్స్ అంటే ఎక్కువ డెప్త్ ఏం అడుగుతలేదు సార్ మ్యాథ్స్. కాకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్సే అడుగుతుండు.
హ్మ్.
ఈరోజు ఒక క్వశ్చన్ అయితే 3 డిజిట్ మల్టిప్లికేషన్ వచ్చింది సార్.
హుహు. ఓకే.
ఇంకోటి క్యూబిక్ రూట్ ఇచ్చేసి ఒక ఈక్వేషన్ ఇచ్చి సాల్వ్ చేయమని చెప్పారు. ఒకటి ఆల్జిబ్రా నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, మీడియన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకా పారలలోగ్రామ్లో యాంగిల్స్ రేషియో ఇచ్చేసి యాంగిల్స్ కనుక్కోమని చెప్పింది సార్. ఇంకోటి ఒకటి స్క్వేర్ ఫీల్డ్ ఇచ్చి దాని చుట్టూ ఒక పాత్ ఉంది, దాని ఏరియా ఎంత అని చెప్పేసి లెంత్స్ ఇచ్చేసి అడిగారు సార్. ఇంకోటి అంటే మెన్సురేషన్ నంబర్ సిస్టమ్ ఇవి అడుగుతారు సార్.
ఓకే. ఓకే. అదేవిధంగా ట్రై మెథడ్స్ ఉంది గదా! ట్రై మెథడ్స్ అంటే మనకు సైన్సు, సోషల్, మ్యాథ్స్ ఉంది గదా! అంటే అవి ఎట్లా అంటే ఇప్పుడు సోషల్‌కెళ్ళి అడుగుతున్నాడా? ఈవీఎస్‌కెళ్ళి అడుగుతున్నాడా పెడగాజీ?
ఈవీఎస్ నుంచే అడుగుతారు సార్. అంటే ఈవీఎస్ క్వశ్చన్ వచ్చింది ఒకటి. ఈవీఎస్ ఎందుకు చెప్తాం అనేసి అట్లా ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకోటి how to teach, why to teach అని చెప్పేసి మ్యాచ్ the following లాగా 3 ఇచ్చిర్రు సార్.
హుహు. ఓకే. సరే. ఇంకొకటి క్వెషన్స్ మనకు పైన ఎట్లా ఇస్తున్నాడు? అంటే పైన మనకు ఏదన్నా పికప్ చేసుకోవచ్చా? మొదలు సీరియల్ ఆర్డర్ జీకే, పిఐఈ అట్లా కాంటెంట్ ఎట్లా ఇస్తున్నాడు? పెడగాజీ లాస్ట్‌కి ఇస్తున్నాడా? ఆ సీక్వెన్స్?
మనం నచ్చిన సెక్షన్కి మూవ్ అవ్వచ్చు సార్.
ఆహా! ఓకే. అంటే ఎట్లా?
పైన జీకే పర్స్పెక్టివ్ అని చెప్పేసి హెడ్డింగ్స్ వస్తున్నాయి సార్ పైన.
ఆహా!
GK, Telugu, English, maths, science, social, తర్వాత Telugu method, English method, maths, science, social method. లైన్లో మనకి ఇష్టం వచ్చింది చేయొచ్చు.
మీరెట్లా ఓకే. మీరెట్లా ఫాలో అయ్యారు? టైం సరిపోయిందా? ఎలా ఫాలో అయ్యారు మీరు? అమ్మా?
సీరియల్ ఆర్డర్లో వెళ్ళిన 1 160 వెళ్ళిన సార్.
మొదటికెళ్ళి వెళ్లారా?
1 to 160 చేసిన సార్.
ఆ! మొదటికెళ్ళి అంటే ఫస్ట్ జీకే చూసుకుంటేనే అట్లనే ఆర్డర్‌లో ఎళ్ళిపోయారా?
అదే సార్, సేమ్ ఆర్డర్లో వెళ్ళిపోయినా సార్. ఒకవేళ డౌట్ ఉన్నాయి మార్క్ ఫర్ రివ్యూ చేసేసి లాస్ట్కి కొంచెం టైం ఉంటే అవన్నీ చూసుకున్నాను సార్.
ఓకే. ఏం సజెస్ట్ చేస్తారు వీళ్ళకి? మన వాళ్ళందరికీ కూడా రేపు ఎల్లుండి ఎగ్జామ్ రాయబోతున్నారు కదా! వాళ్ళకంటే కొంచెం టెన్షన్ అంటే జనరల్‌గా ఉంటది కదా! ఎవరికైనా కూడా ఎగ్జామ్ అంటే టెన్షన్ సహజమే కదా! ఏం చెప్తారు వాళ్ళకి? ఏం సజెస్ట్ చేస్తారు?
సైన్స్ సోషల్ కొంచెం అంటే టెక్స్ట్ బుక్లో నుంచి అడుగుతారు, కాకపోతే కొంచెం కీ పాయింట్స్ చూసుకొని పోతే బెటర్ సార్. ఎందుకంటే మ్యాథ్స్ the following అట్లా అడుగుతారు కాబట్టి చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా చూసుకుంటే కన్ఫ్యూజ్ కాకుండా పెట్టొచ్చు సార్ సైన్స్ సోషల్ అయితే టెక్స్ట్ బుక్స్.
హ్మ్.
ఇంకా ఇప్పుడు వాళ్ళు చదువుకునే రివైజ్ చేసుకుంటేనే బెటర్ సార్, ఎందుకంటే ఇంకా 2 డేసే ఉంది కదా.
అవును.
సో, రివిజన్ చేసుకుంటే సరిపోతది ఇప్పుడు కదా!
రివిజన్ చేసుకుంటే
ఓకే.
సిఐ ఒకటి కొంచెం అప్లికేషన్ బేస్డ్ లాగా, కమిషన్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయలేదు సార్ ఈరోజు క్వశ్చన్ పేపర్లో అయితే.
ఓకే. ఇక్కడ కూడా చెప్తున్నారు మీరు చెప్పినయి 5 మోడల్ వచ్చినట్టు చెప్తున్నారు. ఓన్లీ టెక్స్ట్ బుక్సే చాలా అని అడుగుతున్నారు. ఆ! మీరు చెప్పింది టెక్స్ట్ బుక్స్ ఎనఫ్ అన్నారు కదా!
టెక్స్ట్ బుక్ సరిపోతుంది సార్.
టెక్స్ట్ బుక్స్ సరిపోద్దన్నారు కదా! ఏదో కవిత్రయం అని అడిగినట్టు చెప్తున్నారు. తర్వాత సైకాలజీ ఎలా
కవిత్రయం ఎవరు అని ఆప్షన్స్ ఇచ్చారు సార్.
అదే 10th వరకు ఏం రాలేదా? 10థ్‌లకెళ్ళి ఏమైనా వచ్చినాయా? అని అంటున్నారు.
అంటే ఇప్పుడు సడన్గా అంటే గుర్తు రావట్లేదు సార్ క్వశ్చన్స్.
ఓకే. ఓకే. ఫిజిక్స్‌లోకెళ్ళేట ఏమైనా క్వెషన్స్ వచ్చాయా? ఫిజిక్స్‌లోకెళ్ళి?
ఫిజిక్స్లో నుంచి ఒకటి టెర్రికాట్ అని దాంట్లో ఏమేమి ఉంటాయని అడిగారు సార్.
అంటే ఫిజిక్స్ అంటే మనకు మ్యాగ్నెటిజం గాని, ఎలక్ట్రిసిటీ గాని అట్లాంటిది మనకు అంటే ఫిజిక్స్ అంటే ఇప్పుడు మీరు చెప్పింది
మ్యాగ్నెటిజం.
అట్లేమన్నా ఫిజిక్స్ అంటే అయస్కాంతం గాని అట్లా అంటే ఏం లేదు గుర్తు రావచ్చు.
ఒకటి మ్యాగ్నెటిక్ కంపాస్ వచ్చింది సార్.
లైట్. ఓకే. లైట్ గాని, లైట్, ఎలక్ట్రిసిటీ, మ్యాగ్నెటిజం అట్లా అందులోకెళ్ళి ఏమన్నా క్వెషన్స్ ఏమన్నా
లైట్ గురించి అంత గుర్తులేదు కానీ మ్యాగ్నెటిక్ కంపాస్ దేనికి యూజ్ చేస్తామని వచ్చింది sir.
Okay. Okay.
Magnetic compass uses.
ఆ!
ఇంకోటి మీటర్ స్కేల్తోని మెజర్ చేసేటప్పుడు ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలనేసి వచ్చింది సార్ ఒకటి.
ఓకే. సో, ఇక్కడ కింద ఆల్రెడీ చెప్పండి.
ఇంకోటి
సో, ఓకే డియర్ ఫ్రెండ్స్, మనకేంది అంటే అమ్మాయి ఏమని చెప్తున్నారు, మీరు చెప్పింది అప్ టు 8th వరకే మాక్సిమం కవరేజ్ చేస్తున్నారని చెప్తున్నారు. 8th class వరకు. తర్వాత టెక్స్ట్ బుక్స్ తరోగా ఉంటే చాలని చెప్తున్నారు. అదేవిధంగా ముందు తెలుగు క్వెషన్స్ అంటే మీరు ముందు మళ్ళా వినండి. తెలుగులో ఎట్లా అడిగిండ్రనేది అమ్మాయి చెప్పారు. ఇంగ్లీష్ గ్రామర్ గురించి కూడా మాట్లాడారు. ఏమైనా పద్యం అడిగారా అడుగుతున్నారు. పద్యం.
పద్యం ఏం
పద్యం ఏం లేదు. కరెంట్ అఫైర్స్ ఏం అడుగుతున్నారు? కరెంట్ అఫైర్స్ ఎట్లా వచ్చింది? జీకే కరెంట్ అఫైర్స్ ఎట్లా వచ్చింది అన్నట్టు అడుగుతున్నారు చిన్న.
కరెంట్ అఫైర్స్ స్పోర్ట్స్ గురించి ఒకటి క్రికెట్ గురించి అడిగారు సార్. ఒకటి నిఖత్ జరీన్ గురించి అడిగారు. ఇంకోటి డిసీజెస్ గురించి అడిగారు సార్.
Okay.
ఒకటి క్లోరోక్విన్ అని ఇచ్చేసి అది ఏ డిసీజ్కి సంబంధించింది అని చెప్పేసి ఇచ్చారు.
Okay.
ఇంకా ఆర్గనైజేషన్స్ గురించి ఇండియా ఏ ఆర్గనైజేషన్లో ఉండదని చెప్పేసి ఆర్గనైజేషన్స్ ఇచ్చారు సార్.
Okay.
ఇంకా సిఆర్పిఎఫ్ మోటో అడిగారు. క్రికెట్ ఫస్ట్ అంటే క్వశ్చన్ కరెక్ట్ ఐడియా అసలు కానీ ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మధ్యలో ఏ ఇయర్లో ఫస్ట్ మ్యాచ్ జరిగిందనేసి ఇయర్ అడిగారు సార్.
ఓకే.
సో, ఇప్పుడు పిఐ ఏం చూసి అంటే ఆల్రెడీ ఒక పేపర్ ఇంకో పేపర్ సేమ్ ఉండాలనేది ఏం లేదు. ఒక సెషన్ ఇంకో సెషన్‌లో కూడా మార్పు రావచ్చు. కరెంట్ అఫైర్స్ అట ఎన్నేళ్ళు చూసుకోవాలి అని అడుగుతున్నారు. 1 ఇయర్ సరిపోద్దా కరెంట్ అఫైర్స్ ఎట్లా అనేది?
కరెంట్ అఫైర్స్ అంటే ఇప్పుడు రీసెంట్వి చూసుకుంటేనే బెటర్ సార్. ఇంకా ఫ్యూచర్వి కూడా ఈరోజు నిఖత్ జరీన్ అడిగింది. జూలై 2024లో ఆమె ఏ దాంట్లో క్వాలిఫై అయిందని చెప్పేసి అడిగారు. ఏ దాంట్లో పార్టిసిపేట్ చేసింది అట్లా అడిగారు.
ఓకే చిన్న. Thank you. Thank you very much. ఎందుకంటే మీరు టైం ఇచ్చారు. పాపం ఇప్పుడే ఎగ్జామ్‌కెళ్ళి రాసొచ్చి మీరు హాస్టల్‌కొచ్చారు. అయినా టైం తీసుకున్నారు. టైం తీసుకొని ఇవ్వడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే కొంచెం క్వెషన్స్ ఎట్లా వస్తున్నాయి ఏందనేది మన మిత్రులకు కొంచెం మానసికంగా ప్రిపేర్ కావడానికి సహాయపడుతుంది. ఎందుకంటే ఎగ్జామినేషన్ అంటే ఎవరికైనా కొంత స్లైట్ టెన్షన్ ఉంటది. సో, డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా! మామూలుగా హరిప్రియ మిత్రురాలు మాటలు. సో, ఏం లేదు, వెరీ సింపుల్‌గా ఉంటుందని చెప్తున్నారు. టెక్స్ట్ బుక్స్ మంచిగా తరవుగా చదువుకోండి. మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోమని చెప్తున్నారు. కొంచెం సబ్జెక్ట్‌లో డీపర్‌గా ఉంటే బెటర్ అని చెప్తున్నారు. పెడగాజీ కూడా టెక్స్ట్ బుక్స్ మంచిగా చదువుకోమని చెప్తున్నారు. ఇంకా జీకే కరెంట్ అఫైర్స్ గానీ, తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. సైకాలజీలో ఎన్ని క్వెషన్స్ వచ్చినాయి చిన్న? సైకాలజీ ఏమన్నా అడిగాడా? సైకాలజీ.
సైకాలజీలో ఎరిక్సన్ అడిగారు సార్.
ఓకే. ఓకే. ఆహా!
ఎరిక్సన్ అడిగి ఒకటి ఇంట్రెస్ట్ గురించి అడిగారు సార్. పిల్లల్లో ఇంట్రెస్ట్ ఎట్లా కనుక్కుంటారని చెప్పేసి ABCD ఇచ్చి దాంట్లో ఏవి కరెక్ట్ అని మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చి.
ఆ! హుహు. ఓకే. ఓకే. లెర్నింగ్ థియరీస్ మీద ఏమైనా అడిగారా? థియరీస్ ఆఫ్ లెర్నింగ్స్ గాని, learning theories.
Learning theories ఏం రాలేదు sir.
Okay. Okay. So, non maths వాళ్ళట చేయొచ్చా మ్యాథమెటిక్స్?
అంటే కొంచెం బెటర్ సార్.
అంటే
ఎందుకంటే చిన్న ప్రాబ్లమ్సే కానీ ఎంతైనా కొంచెం చూసుకొని పోతే బెటర్.
ఓకే.
ఫార్ములాస్ అట్లాంటివి చూసుకుంటే ఫాస్ట్గా చేయొచ్చు.
ఓకే. అదే చామ్స్కీ మీద కూడా అడిగినట్టు చెప్తున్నారు కింద. మన వాళ్ళు కొందరు ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన మిత్రులు కూడా జాయిన్ అయ్యారు. నోమ్ చామ్స్కీ మీద కూడా వచ్చినట్టు చెప్తున్నారు.
ఒకటి తెలుగులో డెఫినేషన్ ఇచ్చేసి అది ఎవరు చెప్పిరని అడిగారు సార్.
ఓకే. సో, కమిషన్
భాష డెఫినేషన్ ఇచ్చి ఎవరు చెప్పిరని అడిగారు.
ఇక్కడ ఏమంటున్నారంటే కమిషన్స్ తత్వవేత్తల మీద క్వెషన్స్ వచ్చినాయా? కమిషన్స్ గాని ఫిలాసఫీలో ఏమ
కమిషన్ ఫిలాసఫర్స్ పైన ఎక్కువ రాలేదు సార్ క్వశ్చన్స్.
నిర్వచనాలు ఏమన్నా అడిగారా? విద్య అంటే ఏంది అట్లేమన్నా వచ్చాయా?
లేదు సార్.
ఓకే. ఈ సెషన్స్‌లో రాకపోవచ్చు. ఒక సెషన్‌లో రాకపోతే రేపు రావద్దు, ఎల్లుండి రావద్దు అనేది ఏం లేదు. సో, దయచేసి మనం తరోగా ఉండి వెళ్ళాలి. సరే ఏదైనా మీరందరూ కూడా లైవ్‌లోకి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ, ఏదైనా డౌట్స్ ఉంటే దయచేసి కాల్ చేయండి. నాదేమో 9949038628. దయచేసి మెసేజ్ పెట్టండి. మీకేమైనా డౌట్స్ ఉంటే చేయొచ్చు. ఓవరాల్‌గా జనరల్‌గా మన అమ్మాయి వారు చెప్తున్న అంశం దాని ప్రకారం క్లాస్ బుక్స్ తరోగా ఉండాలి. అప్ టు 8th వరకు మాక్సిమం క్వెషన్స్ ఆల్మోస్ట్ 90-95% క్వెషన్స్ అన్నీ 8th వరకే అడుగుతున్నట్టు చెప్తున్నారు. సో, దయచేసి ఎవరు టెన్షన్ పడకండి. అదేవిధంగా పెడగాజీలో కూడా డీపర్‌గా ఉంటున్నాయి క్వెషన్స్ అని చెప్తున్నారు. సో, అమ్మాయి మాత్రం ఫస్ట్‌కెళ్ళే జీకే కరెంట్ అఫైర్స్ వరుసగా వెళ్లారని చెప్తున్నారు. పైన మనం క్లిక్ చేస్తే ఏ క్వెషన్స్ అంటే ఆ క్వెషన్స్ వస్తున్నాయని చెప్తున్నారు. తర్వాత టైం సరిపోయిందా? ఇంకొకటి ఇంపార్టెంట్, టైం మేనేజ్‌మెంట్ ఎట్లా చేసుకోవాలి? టైం సరిపోతుందా ఎట్లా అనేది ఒక మాట చెప్తారా చిన్న?
అంటే నేను ఫస్ట్ నుంచి వెళ్ళినా కదా సార్, 1 to 160 రాసి మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోయినా సార్. లాస్ట్కి కొంచెం టైం మిగిలింది. లాస్ట్కి అవన్నీ అవి మళ్ళీ ఇంకోసారి చదివి మళ్ళీ అప్పుడు అవి చేసిన sir.
Okay. Mark for review అనేది దయచేసి ఏదైనా డౌట్ ఉన్నప్పుడు కరెక్ట్ అంటే ఎలిమినేషన్ ప్రాసెస్‌లో పోతే ఒకటో రెండో మిగులుతాయి. దాన్ని మార్క్ ఫర్ రివ్యూ అట్లా పెట్టుకున్నారట. సో, అట్లే పెట్టుకోండి. ఇంకా టైం మిగిలితే బ్యాక్ రావచ్చు. లేకున్నా మనకది ఆటోమేటిక్‌గా కాలిక్యులేషన్ అవుతుంది అది క్వెషన్.
అవును.
ఓకే అమ్మా. Thank you అమ్మా. Thank you very much.
Okay sir. Thank you.
Okay అమ్మా. Thank you. మళ్ళీ మాట్లాడదాం. I wish you all the success అమ్మా. మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన మిత్రులు కూడా మీరు కూడా మంచి ఎగ్జామ్స్ రాయాలి, మీరు మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you very much. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే దయచేసి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే వారికి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you అండి. Good night.
Thank you sir.